ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పీడీఎస్యు జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు Sidam Saikumar మాట్లాడుతూ నార్నూర్ మండలంలోని కేజీవీబీలో విద్యార్థులకు నాసిరకం భోజనం అందిస్తున్న వార్డెన్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు తినే అన్నంలో పురుగులు వస్తున్నా అవి పక్కకు పెట్టి తినాలని వార్డెన్ ఒత్తిడి తెస్తోందని ఆరోపించారు. ఈ విషయాన్ని ప్రశ్నించిన విద్యార్థులకు టీసీ ఇచ్చి పంపిస్తానని వార్డెన్ బెదిరించిందని తెలిపారు. ఇలాంటి తీరుతో విద్యార్థులు భయభ్రాంతులకు గురవుతున్నారని పేర్కొన్నారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైతే ఈరోజు పొద్దున నర్నూరులో కేజీబీపీ పాఠశాల బాలికల పాఠశాలలో తినే అన్నంలో పురుగులు వస్తున్న అధికారులు స్పందించడం లేదు. అక్కడున్న వార్డెన్కి అడిగితే అవి నార్మల్గా పురుగులు వస్తూ ఉంటాయి, పిల్లల్ని బెదిరించి పెట్టిందే తినాలని వాళ్ళు అనడం ద్వారా ఆ తిన్న కిచిడి వల్ల వాళ్ళు పిల్లలు ఈరోజు 30 మంది అవస్థకు గురవుతున్నారు. వాళ్ళకు మెరుగైన వైద్యం అందించాలని మేము ప్రగతిశీల విద్యార్థి సంఘంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.